అతను నన్ను కౌగిలించుకుంటే గాలి కూడా వేడవుతుంది. ఏసీ ఫుల్ పెట్టినా మా ఇద్దరి హీట్కి అది సరిపోదు. రాత్రిపూట మా ఇద్దరం మిక్స్ అవుతాం. కాఫీ కాదు, కెమిస్ట్రీ. ఆ కెమిస్ట్రీకి ఏ ఫార్ములా లేదు, ప్రాక్టీస్ మాత్రమే ఉంది. అతను నన్ను ఏంజల్ అంటాడు, కానీ రాత్రికి మాత్రం నేను డెవల్ అవుతా. ఏ రోల్ కావాలన్నా పర్ఫెక్ట్గా ప్లే చేస్తా. అతను ఒక్క మినిట్ అంటాడు, కానీ ఆ మినిట్లోనే ఎంతో జరుగుతాయి. ఒక మినిట్ అన్నారు కానీ 2-3 రౌండ్స్ ప్లాన్ అయిపోతాయి.
అతను నన్ను చూసే విధానం డేంజరస్, ఎందుకంటే అదే లుక్తో రాత్రికి నా బ్యాటరీ డ్రైన్ చేస్తాడు.
అతను నన్ను దగ్గరికి లాగితే టైం స్లో మోషన్ అవుతుంది, కానీ ఆయన మాత్రం ఫాస్ట్ మోషన్లోనే ఉంటాడు. రొమాన్స్కి బ్రేక్ ఉండదు. ఆయన చెయ్యి నా చేతికి తగిలితేనే నేను ఆన్ అయిపోతా, కానీ నేను ఆన్ అయితే ఆయనకు ఆఫ్ అవడానికి ఛాన్స్ ఉండదు. అతను నన్ను క్యూట్ అంటాడు, కానీ రాత్రి వేళ క్యూట్ మాటలు మాత్రమే కాదు, క్యూట్ పనులు చేస్తాడు. ఆ క్యూట్నెస్కి నేను ఎప్పుడూ రెడీ. నా భర్తకి నా పర్ఫ్యూమ్ స్మెల్ అంటే పిచ్చి. దానివల్లనే రాత్రికి ఆయనకు అదుపు ఉండదు. పర్ఫ్యూమ్ వేసుకోవడం కోసం కాదు, ఆయన్నే స్పార్క్ చేయడానికి. మా ఇద్దరి రాత్రి ప్లాన్ సీక్రెట్, కానీ నేబర్హుడ్కి మార్నింగ్ అంతా తెలుసు. ఏం సౌండ్ ఎక్కడ మొదలైందో వాళ్ళకి తెలిసిపోతుంది. అతను నన్ను దగ్గరికి లాగితే నేను నో అంటా, కానీ నా వాయిస్లోనే ఎస్ ఉంటుంది. ఆయనకైతే నా నో అంటే రొమాంటిక్ ఎస్ అని తెలుసు. నా భర్తకు రాత్రిపూట మాత్రమే శక్తి లభిస్తుంది. అతను రోజంతా బ్యాటరీని ఆదా చేస్తాడు. రాత్రిపూట అతను పూర్తిగా చార్జ్ చేయబడి నన్ను ఆన్ చేస్తాడు.
మా హనీమూన్ రూమ్ లో మిర్రర్ పెద్దది. ఆ మిర్రర్నే మా థర్డ్ పార్ట్నర్, ఎందుకంటే ఆయనకు రిఫ్లెక్షన్ రొమాన్స్ అంటే పిచ్చి.
మా ఇంట్లో ఫ్యాన్ స్పీడ్ పెరిగిపోతుంది. అసలు వేడి ఎక్కడో ఇద్దరికీ తెలుసు. ఆ వేడి తగ్గించడమే మా నైట్ రొటీన్.
పెళ్లి తర్వాత మొదటి రాత్రి ఆయన లైట్స్ ఆఫ్ అన్నాడు, కానీ నా హార్ట్ మాత్రం సూపర్ బ్రైట్ అయిపోయింది.
అతను నన్ను దగ్గరికి లాగితే బ్రెత్ పోతుంది, కానీ ఆపమంటే ఆగడు. ఆగకపోవడమే తనకు అసలు రొమాన్స్ అంట.
హనీమూన్లో బీచ్కి వెళ్ళాం, కానీ ఆయన వేవ్స్ కన్నా నా కర్వ్స్ చూడటానికి ఎక్కువ టైం తీసుకున్నాడు.
అతను నన్ను కౌగిలించుకుంటే నేను పూర్తిగా మెల్ట్ అయిపోతా. ఆ ఆవిరి ఎక్కడేస్తుందో అడగండి. ఆ హీట్లోనే ఆయన రొమాన్స్ మొదలవుతుంది.
మా హనీమూన్లో ఆయన కెమెరా ఎక్కువగా ఆన్ చేశాడు, ఫొటోస్ కోసం కాదు, నా రియాక్షన్స్ కోసం. ఆయనకు అవే హైలైట్.
మా ఆయనకు రాత్రిపూట మాత్రమే శక్తి వస్తుంది. పగలంతా బ్యాటరీ ఆదా చేస్తాడు, కానీ రాత్రిపూట అతను పూర్తిగా చార్జ్ చేయబడి నన్ను ఆన్ చేస్తాడు. నా భర్త రాత్రి ఎంతో మాట్లాడాలి అంటాడు, కానీ మాట్లాడేది నోటితో కాదనమాట. ఏం మాట్లాడతాడో ఆయన ఎక్స్ప్రెషన్ చూసి నేనే గెస్ చేయాలి.
పెళ్లి రాత్రి ఆయన జోక్ చెప్పలేదు, స్ట్రైట్ గా యాక్షన్కి వెళ్ళాడు. నేను డైలాగ్ మొదలెట్టక ముందే ఆయన క్లైమాక్స్ ప్లాన్ చేసేసాడు.
అతను నన్ను ఒంటి చేత్తో లాగేస్తాడు. నేను అయ్యో అంటే ఇంకా కిక్ వస్తుంది. నా గాగు ఆయన కంటిన్యూ అనే సిగ్నల్ అయిపోతుంది.
పెళ్ళైన వెంటనే ఆయన ఇప్పుడే హనీమూన్ ప్రారంభమైంది అన్నాడు. అసలు వేడి హోటల్లోనే కాదు, ఫ్లైట్లోనే మొదలైంది. హనీమూన్లో ఆయనకి బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ కన్నా నేను ఎక్కువ ప్రయారిటీ.
అక్కడ ఫుడ్ కన్నా మూడ్ బాగా సెట్ అయింది.